ప్రాబ్లం క్రియేట్ చేసి చచ్చిపోతున్నాం. So whatever it may be, జాగ్రత్త చేయాలి. అయినా మీకు ఒక మున్సిపల్ కమిషనర్ పర్మిషన్ లేకుండా ఈ జేసీబీ ఎట్లా పెడతారండి? అలా మీరు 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 కొనలేదా? ఏమైనా కొనలేదా అవుతుంది దగ్గర మనకు అర్థం కాదు. నేను నేను నీకేం చెప్పినా? కేసు పెట్టమని చెప్పిన కదా, అది మీరు పెట్టాలా కేసు? మీ మీద మేము పెట్టాలా కేసు?
ఆల్రెడీ మానిటరింగ్
నథింగ్ డూయింగ్. నీ రోడ్డుని ఆయన టచ్ చేస్తున్నామని నేను అడగాలా వద్దా? ఇప్పుడు ఈ హెడేక్ వల్ల మేము సఫర్ అవుతున్నాం అన్న.
మీరు యాక్సిడెంట్ అయితే అంటే పట్టించుకోవాలని డ్యామేజ్ చేసి ఏం చేస్తున్నావు? అవునా?
నేను ఏమంటా, సెకండరీ ఇష్యూ అన్న. ఇంటిమేట్ చేస్తే లోకల్ మున్సిపల్ కమిషన్ నిలబడి ఆ మక్తల్లో వాటర్ పని చేసిన వాళ్ళు నిలబెట్టించి ఏడ పైపు ఉంది జాగ్రత్త చేసుకొని చెప్తారు కదా. మీకేం తెలుసు? ఆ జేసీబీకి కళ్ళు ఉంటాయా? ఇప్పుడు ఈ సఫర్ ఎవరు చూడాలి అంటున్నారు? సెవెంటీ సఫర్ వాటర్ ఎవరు చూడాలా? దీన్ని ఎవరు ఫేస్ చేయాలా? లేదు, I I discuss with I discuss with this not fair sir. Unfortunate అంటారు. ఒక అన్ఫార్చునేట్ వర్డ్కి మేమంతా ప్లీజింగ్గా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇంకా ఇంకో ఇంకో అయితే ఈ తొలగొడుతుండ్రి.